బీజేపీ కొరకు, modi కొరకు మన డీకే అరుణ మేడం అంటే డీకే అరుణము గెలివేనికి కారణం ఏంటంటే రాజకీయం చేసేటోళ్ళని మనం గెలిపించాలి. డబ్బులు ఉన్న వాళ్ళని ఢిల్లీలో ఉండి తిరిగేటోళ్ళని కాదు. రాజకీయం చేస్తే ఆమె పబ్లిక్లకు అందుబాటు ఉంటుంది, పబ్లిక్ సమస్యలు ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మేము వివిధ పార్టీలు ఉన్నా కూడా ఆమె కొరకు గెలవాలని చేసినాం.
పాలమూరులో ఓడగొట్టాలని రేవంత్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా చివరికి గెలుపు న్యాయం వైపే నిలిచింది. డీకే అరుణమ్మ గారి గెలుపు గెలుపుతోనే రేవంత్ రెడ్డి ఇక నువ్వు telangana లో చూసుకో, ఇక వచ్చే గవర్నమెంట్ కూడా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. పాలమూరు మొత్తం డీకే అరుణకు మద్దతు నిలిచినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
ఈరోజు mahabubnagar పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి డీకే అరుణమ్మ గారు భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుతంత్రాలు చేసినా narendra modi గారి నివేటిన అభ్యర్థి నివేటిన అభ్యర్థిపై మా డీకే అరుణమ్మ గారిని ప్రజలు ఆశీర్వదించి పాలమూరు ఎంపీగా బీజేపీ అభ్యర్థి అయితేనే పనిచేస్తుందని పాలమూరు పట్ట ప్రజలు మొత్తము బీజేపీ వైపు పట్టం కట్టినారు. కాబట్టి బీజేపీకి ఓటు వేసిన ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ భారతీయ జనతా పార్టీ తూచా తప్పకుండా వారు ఇచ్చినటువంటి వారు ఇచ్చిన ఈ గెలుపుని ప్రజలకు అంకితం చేస్తూ, ఈ అమరవీరులకు అంకితం చేస్తూ రాబోయే కాలంలో మున్సిపల్ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, లోకల్ ఎలక్షన్ ఏదైనా సరే బీజేపీ పుంజుకుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చెల్ల యూనిస్ వారికి.
ఈరోజు పాలమూరు జిల్లాలో డీకే అరుణమ్మ గెలుపు మా విజయం. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో సర్పంచ్ కానీ ఎంపీటీ, జెడ్పీసీలు, వార్డు మెంబర్లు మొత్తం మేము గెలుస్తున్నాం. నెక్స్ట్ ప్రవేశం మాదే, కాషాయం జెండా ఎగరేస్తాం. narendra modi అధికారం మన telangana లో వస్తుందని చెప్పేసి ఈ సమాముఖంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.
డీకే అరుణమ్మ గారి గెలుపు ఈ యొక్క రాష్ట్రంలోనే ఒక మలుపుగా భావించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి mahabubnagar జిల్లాలో అరుణమ్మ గారి యొక్క గెలుపు ముఖ్యం కాబట్టి ఈ యొక్క గెలుపుతోటి కాంగ్రెస్ యొక్క నైతిక ఓటమిని అంగీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.